B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Andhra Pradesh రాజధాని అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ఏర్పాటు చేయాలంటే ఎక్కడ పెట్టాలి? అసలు ఈ చర్చ ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? చాలామంది వేస్తున్నటువంటి ఎదురు ప్రశ్న ఏంటంటే, ఉన్న గన్నవరం ఎయిర్పోర్ట్లో విమానాలు రాకపోకలు సజావుగా సాగుతున్నాయా లేదా అనేటువంటి చర్చ నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్కి అసలు ఇన్ని ఎయిర్పోర్ట్లు అవసరమా అనేటువంటి ప్రశ్నలు కూడా ఎదురవుతున్నాయి. కానీ ఫ్యూచరిస్టిక్ డెవలప్మెంట్లో భాగంగా ఒక ప్లానింగ్తో ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉందని ఏపీ సర్కార్ పదే పదే చెబుతుంది. ఈ క్రమంలోనే అమరావతికి ఒక అంతర్జాతీయ విమానాశ్రయాన్ని కొత్తబోయే కొత్తగా రాబోయేటువంటి నగరం కాబట్టి ఒక కొత్త ఎయిర్పోర్ట్ని నిర్మించాలనేటువంటి ప్రతిపాదనలు రాను రాను ఊపందుకుంటున్నాయి. గతంలో దావోస్ పర్యటన సందర్భంలో I T minister Nara Lokesh కొన్ని చర్చలు జరిపారు. ఎయిర్ ఇండియాకి సంబంధించినటువంటి సీఈఓతో క్యాంబెల్ విల్సన్తో జరిగినటువంటి చర్చల్లో ముఖ్యంగా ఏపీలో ఏరో డైనమిక్స్ డెవలప్మెంట్ అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశంగా ఆ రోజు మాట్లాడారు. ఈ క్రమంలోనే అంతర్జాతీయ విమానాశ్రయాన్ని అమరావతిలో ఏర్పాటు చేసేటువంటి ఆలోచన ఏపీ సర్కార్ చేస్తున్నట్టుగా మూడు వేల నుంచి ఐదు వేల ఎకరాల భూమిలో ఒక గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ను పెట్టాలని ఆలోచిస్తున్నట్టుగా చేస్తున్నారు. ప్రతి ఆ రోజు ట్వీట్ చేశారు. దానికి కొనసాగింపుగా ఇప్పుడు కొన్ని ప్రతిపాదనలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ ప్రతిపాదనలో ఫైనలా కాదా, లేదా ఈ ప్రతిపాదనల్ని సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ ముందర పెట్టారా అనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. అయితే ప్రస్తుతం వినిపిస్తున్నటువంటి అంశం ఏంటంటే, అమరావతిలో పెట్టబోయేటువంటి ఎయిర్పోర్ట్ని సిఆర్డీఏ పరిధిలోకి వచ్చేటువంటి ప్రాంతాలని ఐడెంటిఫై చేసి ప్రధానంగా మైలవరంలో పెడితే బాగుంటుంది అనేటువంటి సలహాలు వైరల్ అవుతున్నాయి. ఇక్కడ చూస్తే కనుక గన్నవరం ఎయిర్పోర్ట్కి ఈ మైలవరంకి ఉన్నటువంటి డిస్టెన్స్ కానీ, లోకల్ మ్యాపింగ్ పరంగా చూస్తే కూడా భూముల అవైలబిలిటీ, అలానే కొత్తగా నిర్మాణం చేస్తున్నటువంటి కృష్ణానదికి అడ్డంగా నిర్మిస్తున్నటువంటి వంతెనలు, రాకపోకలకు కలిగేటువంటి సౌలభ్యం, ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ కొన్ని మైలవరం ప్రాంతంలో ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేటువంటి ప్రతిపాదనలు చర్చనీయాంశాలుగా మారుతున్నాయి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇక్కడ వెల్వడం అనేటువంటి గ్రామం, వెల్వడం, సబ్జపాడు, జంగాలపల్లె, తొలుకోడు విలేజెస్ కలిపి ఉండి మైలవరం మండలంలోకి వచ్చేటువంటి ఆ మార్క్ చేసినటువంటి ప్రదేశంలో ఐదు వేల ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ల్యాండ్ ఉంది. అందులో ఫారెస్ట్ ల్యాండే రెండు వేల డెబ్బై ఎనిమిది ఎకరాలు ఉంది. వేస్ట్ అంటే బ్యారన్ ల్యాండ్, ఒక రకంగా చెప్పాలంటే బంజరు భూమి నూట పదిహేను ఎకరాలు ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక విజయవాడ జగదల్పూర్ హైవే అంటే బహుశా ఇది ఖమ్మం వైపు వెళ్ళేటువంటి రూట్ అవుతుంది. సో ఈ ఈ ఈ రూట్లో డిస్టెన్స్ ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్డుకి చూస్తే కనుక ఇరవై ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. ఈ ప్రదేశంలో ఒక ఐకానిక్ బ్రిడ్జ్ ప్రపోజల్ కూడా ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు భూమి పూజ చేశారు, కానీ పనులు ప్రారంభం కాలేదు గత ప్రభుత్వ హయాంలో. ఇప్పుడు త్వరలో ప్రారంభించేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి మాట చెప్తున్నారు. ఇవి గతంలో nara lokesh ఈ ప్రతినిధులతో జరిపినటువంటి చర్చలు, ఆ సందర్భంలో దిగినటువంటి ఫోటోలు, ఆయన చేసినటువంటి ట్వీట్, దీని ప్రకారం చూస్తే కనుక Air India managing director and C E O క్యాంబెల్తో ఆయన జరిపినటువంటి చర్చల సారాంశం. ఆ సందర్భంలో విశాఖపట్నంలో ఎంఆర్ఓ అంటే మెయింటెనెన్స్ రిపేర్ అండ్ ఓవర్హాల్ రీజనల్ సెంటర్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ప్రతిపాదన చేశారు. దాంతోపాటు దుబాయ్ తరహాలో ఒక ఎయిర్పోర్ట్ నిర్మాణం కొత్త రాజధాని అమరావతిలో చేయాలనేటువంటి ప్రపోజల్ను కూడా ఆయనతో చర్చించినట్టుగా షేర్ చేశారు. దీంతోపాటు ఫ్లయింగ్ స్కూలు స్టేట్ కోసం ప్రత్యేకంగా డిజైన్ చేయాలి, ఆంధ్రప్రదేశ్కి కావాల్సినటువంటి ఫ్లయింగ్ స్కూలు ఆంధ్రప్రదేశ్ అవసర అవసరాలకు తగ్గట్టుగా విమానయానాన్ని మరింత ప్రోత్సహించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా లోకేష్ గారు అప్పట్లో ట్వీట్ చేశారు. ఆ భేటీ సారాంశం ఇదే. తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు వచ్చినాయి. అందుకనే అమరావతిలో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు దుబాయ్ తరహాలో ఉండాలంటే చాలా పెద్ద పెద్ద ప్రతిపాదనలు వస్తున్నాయి. అయితే ఇంకొకటి ఏంటంటే ఇది కోర్ అమరావతి రీజ రీజియన్లోనే ఉండాలి, అంటే సీడ్ క్యాపిటల్కి దగ్గరలో ఉండాలి అనేటువంటి ఒక ప్రతిపాదన కూడా ఉంది. ఇది కృష్ణానదికి ఈవలగట్టున చెప్పినటువంటి ప్రతిపాదన. అయితే ఆవలగట్టున అమరావతి నిర్మాణం జరుగుతుంది కాబట్టి అవతల వైపు ఉన్నటువంటి ప్రదేశాలను కూడా ప్రధానంగా పల్నాడు పరిసర ప్రాంతాలు, పల్నాడు జిల్లా పరిధి పరిధిలోకి వచ్చేటువంటి ప్రాంతాలపైన కూడా అధికారులు కొంత అధ్యయనం చేస్తున్నారు. ఇందులో రెండు మౌలికమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఎందుకంటే పల్నాడు ప్రాంతంలోకి వచ్చేటువంటి నాగార్జున సాగర్ పరిధిలో ఒక ఎయిర్పోర్ట్, లోకల్ ఎయిర్పోర్ట్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదిస్తుంది. ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత వీటికి వేటికి కూడా సమస్య కాకూడదు, అంటే డిస్టెన్స్ వైజ్గా కానీ యూసేజ్ పరంగా కానీ సమస్య కాకూడదు అనేటువంటి ఒక ఆలోచన ఉంది. కాబట్టి ఈ ప్రతిపాదనలు ప్రభుత్వం ఎంతవరకు కన్సిడర్ చేస్తుంది, సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీకి ఎంతవరకు ఇస్తుంది అనేది ప్రస్తుతానికి సందిగ్ధంలో ఉన్నటువంటి అంశం. అయితే అసలు విమానయానం అవసరం లేదు లేదా ఎయిర్పోర్ట్ అవసరం లేదు అనేటువంటి వాళ్ళకి మాత్రం ఒక సమాధానం ఏంటంటే, బేగంపేట ఎయిర్పోర్ట్కి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి కేవలం ఇరవై ఏడు కిలోమీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంది. కానీ అంతర్జాతీయ అవసరాలను దృష్టిలో పెట్టుకొని, రాకపోకలకి విమానయాన అవసరాలని భవిష్యత్తు రూపురేఖలను దృష్టిలో పెట్టుకొని శంషాబాద్ ఎయిర్పోర్ట్ని పెద్ద ఎత్తున డిజైన్ చేశారు. ఇదే అంశాన్ని ఒక్కసారి పైన నార్త్లో ఉన్నటువంటి ప్రాంతాలతో మనం క్రోడీకరించి చూస్తే కనుక ఢిల్లీలో ఇప్పటికే రెండు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. కొత్తగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో పాటు పాలం ఎయిర్పోర్ట్ ఆపరేషన్లో ఉంది. ఇది కాకుండా నోయిడాలో మరొక అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయాన్ని, దేశంలోనే అతిపెద్ద విమానాశ్రయాన్ని నిర్మించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రణాళికలను సిద్ధం చేసింది. వీటితో పాటు ఒకసారి ముంబైని కూడా మనం పరిశీలించి చూస్తే కనుక ముంబైలో కూడా మూడో ఎయిర్పోర్ట్ ఏర్పాటు కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. నవీ ముంబై ప్రాంతంలో మూడో ఎయిర్పోర్ట్ నిర్మించాలని చెప్పని మహారాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే అక్కడ రెండు ఎయిర్పోర్ట్లు, ఛత్రపతి శివాజీ టెర్మినస్ అని చెప్పిన పెద్ద విమానాశ్రయం ఒకటి ఆల్రెడీ ఉంది. పాత విమానాశ్రయం అంటే శాంతక్రూజ్ ఎయిర్పోర్ట్ కూడా అక్కడ ఆపరేషన్స్లోనే ఉండండి. మన బేగంపేట ఎయిర్పోర్ట్ ఎలా ఉందో అక్కడ కూడా ఆపరేషన్స్ అలానే జరుగుతున్నాయి. సో ఈ తరహా అంశాలను మనం పోల్చి చూసినప్పుడు భవిష్యత్తులో విశాఖపట్నంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ కూడా ఆపరేషన్లో ఉంటుంది. దీంతోపాటు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అందుబాటులోకి వస్తుంది. సో ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని చూసినప్పుడు అమరావతి అంతర్జాతీయ రాజధాని అయినప్పుడు విమానయానం కూడా నేరుగా అమరావతిలో ల్యాండ్ అయ్యేటువంటి విమానయానం కూడా అవసరం అనేటువంటి ఆలోచనతోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతి అంతర్జాతీయ విమానాశ్రయాన్ని గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ని డిజైన్ చేస్తుంది. అందులో భాగంగానే భూముల అన్వేషణ జరుగుతుంది. సో రకరకాల ప్రతిపాదనలు వస్తున్నాయి. గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రస్తుతం ఉన్నటువంటి గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రస్తుతం విస్తరణ జరుగుతుంది. విస్తరణతో పాటు రాబోయేటువంటి రోజుల్లో కనీసం ఒక ఐదు నుంచి పది సంవత్సరాల వరకు పూర్తి స్థాయిలో సేవలు అందించేటువంటి అవకాశం ఉంటుంది. ఈలోగా అంతర్జాతీయ విమానాశ్రయాన్ని కూడా డెవలప్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి ఆలోచన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. పైగా దేశవ్యాప్తంగా కొత్తగా ఈ బడ్జెట్లో ప్రతిపాదించినటువంటి అంశాల ప్రకారం చూస్తే నూట ఇరవై విమానాశ్రయాలు నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. గత డెబ్బై ఏళ్లలో జరిగినటువంటి నిర్మాణాలు, గత పదేళ్లలో జరిగినటువంటి నిర్మాణాలు చూస్తే కూడా మొత్తం మీద దేశంలో ప్రస్తుతం ఆపరేషన్స్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ నూట ఇరవై ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. దానికి డబల్ చేసేటువంటి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే దిశగా ఏపీకి ఉన్నటువంటి నైసర్గిక స్వరూపం, ఎందుకంటే తెలంగాణ లాగా రౌండ్ షేప్డ్ స్టేట్ కాదు. ఈ చివరి నుంచి ఆ చివరికి ప్రయాణం అనేది రహదారి పైన జరిగేటువంటి ప్రయాణం కొంత సమయంతో కూడుకున్నటువంటి ప్రయాణం. కాబట్టి వేగవంతమైనటువంటి ప్రయాణ వ్యవస్థల్ని అభివృద్ధి చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా ముఖ్యంగా కార్గో షిప్పింగ్ కూడా ఇది చాలా కీలకమైనటువంటి అంశంగా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ఈ విమానయాన రంగాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో ఈ కొత్త ఎయిర్పోర్ట్ ఎక్కడ ప్రతిపాదించాలనేటువంటి ఆలోచన, నిర్ణయం ప్రభుత్వం ఫైనల్గా ఏం చేయబోతోంది, దాన్ని కేంద్ర ప్రభుత్వం ముందర ఏ విధంగా పెట్టబోతోంది అనేది ప్రస్తుతానికి సస్పెన్స్గా ఉన్నటువంటి వ్యవహారం. అయితే ఇటు కృష్ణానదికి యువతల వైపున మైలవరం ప్రాంతంలో పెట్టాలని, అటు కృష్ణానదికి అవతల వైపున పల్నాడు ప్రాంతంలో పెట్టాలనేటువంటి అంశాలపైన అనువైనటువంటి స్థలాలపైన మాత్రం అధ్యయనాలు జరుగుతున్నాయి. ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చిన తర్వాత అతి త్వరలోనే ఫైనల్ ప్రపోజల్స్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకెళ్లేటువంటి అవకాశాలు ఉన్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.